రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నది SR agriculture YouTube channel. నేను చేస్తున్నటువంటి వ్యవసాయం గురించి. ఫ్రెండ్స్, మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న రైతులు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నేను చేసే వీడియోస్ కనుక నచ్చినట్లయితే ఆ వీడియోస్కి ఒక లైక్ ఇచ్చి మీ తోటి రైతు సోదరులకు షేర్ చేయండి. కాకపోతే రైతు సోదరులారా, ఈరోజు నేను దేని గురించి చెప్పాలి అనుకున్నా అంటే, ముఖ్యంగా ఈరోజు స్ప్రే చేసుకోవడానికి తెచ్చుకున్న మందు ఏంటో చెప్పే ముందు ఒక నాలుగైదు విషయాల గురించి చెప్పాలి అనుకుంటున్నాను. అది ముఖ్యంగా దేని గురించి అంటే, మనం ఈ సమయంలో మందులు అనేవి స్ప్రే చేసుకోవచ్చా, స్ప్రే చేసుకోకూడదా అనే విషయం గురించి. అయితే నేను ఆల్రెడీ చాలామంది రైతులు మొదటి కోత అయిపోయిన తర్వాత నుంచి మందులు ఆపేయటం జరిగింది, because of black thrips. అయితే నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను, ఈ మందులు అనేవి అందరికీ కాదు, ఎవరి తోటలో అయితే పచ్చగా ఉన్నాయో, ఎవరి తోటలో అయితే పూత పిందెలో ఉండడం జరిగిందో వాళ్ళు మాత్రమే స్ప్రే చేసుకోండి అని. అయినా కూడా ఇంకా మందులు అవసరమా అవసరమా అంటున్నారు. మళ్ళీ చెప్తున్నాను మిత్రులారా, నేను చెప్పే మందులు అయితే అందరికీ కాదు. ఎవరు నా తోట చూస్తున్నారు కదా బ్యాక్ సైడు, ఇలా ఎవరిదైతే ఉందో, లేదంటే గ్రోతింగ్ ఉండి ఫ్లవరింగ్ పిందెలు అయితే ఉండటం జరిగింది, వాళ్ళు మాత్రమే స్ప్రే చేసుకోండి. లేకపోతే మనం ఇప్పుడు స్ప్రేయింగ్స్ అనేవి ఇచ్చుకోవచ్చా ఇచ్చుకోకూడదా అనే దాని గురించి ఒక చిన్న విషయం చెప్తాను. దాన్ని లాజిక్ అనుకోండి, మ్యాజిక్ అనుకోండి, ఏమైనా అనుకోవచ్చు. కాబట్టి ఆ విషయాన్ని విన్న తర్వాత మీరు ఒకసారి ఆలోచించండి. మళ్ళీ చెప్తున్నాను, ఎవరి తోటలో అయితే పచ్చగా ఉండి పూత పింద అయితే ఉందో వాళ్ళకు మాత్రమే చెప్తున్నాను. మనకి ఒక 10,000 రూపాయలు అనేవి మిగులుతాయా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకుందాం. ఎలాగంటే, ఫర్ ఎగ్జాంపుల్ మిత్రులారా, మనం ఎకరానికి వచ్చేప్పటికి ఒక పూత పింద ఒక 10 క్వింటాలు, క్షమించాలి, 3 క్వింటాలు కాపు పడింది అనుకోండి. ఈ 3 క్వింటాల కాపు వలన మనకి 10,000 రూపాయలు ఎలా మిగులుతాయో చెప్తాను. అయితే మిత్రులారా, ఈ 3 క్వింటాలు కాపు అనేది క్వింటా ఎంత తక్కువ చూసుకున్నా ఒక 10,000 వేసుకుందాం. ఒక క్వింటాకు వచ్చేప్పటికి 3 క్వింటాలకు వచ్చేప్పటికి 3 పదులు 30,000 రూపాయలు మిత్రులారా. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని పక్కన పెట్టుకోండి. అయితే ఈ 30,000లో మనం ఒక క్వింటాకి 13 మంది లెక్కేసుకున్నట్లయితే తేజకాయ కోయటానికి ఒక్కొక్క మనిషి కూలి వచ్చేప్పటికి 400 రూపాయలు వేసుకుంటే మనం 13 4 52 అంటే 5,200 రూపాయలు మిత్రులారా ఒక కింటా కాయ కోయటానికి. 3 క్వింటాలకు చూసినట్లయితే 15,600 రూపాయలు మిత్రులారా. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. ఇకపోతే మనం ఈ టైంలో బలం కట్టలు కానీ పెడతామా? పెట్టం. పెడితే మహా అయితే యూరియా కట్ట పెడతాం ఎకరానికి ఒక కట్ట లెక్క. సో యూరియా కట్ట అనుకుందాం అన్నమాట. యూరియా కట్ట వచ్చేప్పటికి 300 రూపాయలు మిత్రులారా. అక్కడ 15,600 ప్లస్ ఈ 300 అక్కడికి ఎంత అయింది? 15,900 రూపాయలు అవుతుంది మిత్రులారా. ఇకపోతే మనం స్ప్రేయింగ్స్ అనేవి చేసుకుందాం అన్నా కదా, ఎవరైతే పూత పిందె ఉందో వాళ్ళ గురించి చెప్తున్నా కదా. ఆ స్ప్రేయింగ్స్ అనేవి మనం ఇప్పుడు ఇంతకు ముందులాగా 4 రోజులకి 5 రోజులకి స్ప్రేయింగ్స్ ఇచ్చుకుంటామంటే ఇయ్యం. ఎందుకోసం అంటే మహా అయితే ఇస్తే వారానికి లేదంటే 10 రోజులకి ఒకసారి ఇస్తాం. సో ఈ ఉండ పిందె లేదంటే పూత అనేది కంప్లీట్ కాయగా మారడానికి మినిమం ఒక నెల టైం పట్టిద్ది అనుకుందాము. సో వారానికి ఒక స్ప్రేయింగ్ లెక్క చూసుకుంటే మనం ఈ టైంలో మహా అయితే ఇచ్చేది స్ప్రేయింగ్కి వచ్చేప్పటికి ఏది 13-0-45 కానీ, కాల్షియం నైట్రేట్ కానీ, లేదంటే ఓన్లీ త్రిప్స్కి సంబంధించిన మందులే స్ప్రే చేసుకుంటూ ఉంటాం. మైట్స్కి కానీ లేదంటే తెల్లదోమకు కానీ తెగుళ్ళ మందులు కూడా మనం చేయం కాబట్టి ఓన్లీ త్రిప్స్కే చేసుకుంటూ ఉంటాం. అవి కూడా ఎకరానికి వచ్చేప్పటికి 300 రూపాయలు డోసు మాత్రమే పడిద్ది, 300 లేదంటే 400 రూపాయలు. మనం పై బలం కానీ కలుపుకున్నట్లయితే ఇంకొక 200 అంటే 500 రూపాయల్లోనే పడిద్ది. సో వారానికి ఒక స్ప్రేయింగ్ చేసుకుంటే 4 వారాల నెలకి 4 5 20 అంటే 2000 రూపాయలు అవుతుంది. అక్కడ 15,900 రూపాయలు ప్లస్ ఇక్కడ 2000 రూపాయలు అంటే అక్కడికి 17,900 అంటే 18,000 రూపాయలు అవుతుంది మిత్రులారా. విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే పైన 2000 చూసుకుందాం. ఆ 2000 దేనికోసం అంటే గోతాలు అంటే కాయలు తొక్కడానికి గోతాలు కానీ, మనిషి కాయలు మోసిన కూలీలకు కానీ, లేదంటే బాడీకి కానీ ఇవన్నీ చూసుకుంటే ఒక 2000 వేసుకుందాం. అక్కడికి 18,000 ప్లస్ ఈ 2000 ఎంత మొత్తం 20,000 రూపాయలు అవుతుంది మిత్రులారా. అంటే మనకి 3 క్వింటాలు కాయ అమ్ముకుంటే 30,000 రూపాయలు వస్తుంది. 30,000 రూపాయల్లో 20,000 పోతే మనకి ఎంత మిగులుతుంది మిత్రులారా? 10,000 రూపాయలు మిగులుతుంది మిత్రులారా. ఇది చిన్న లాజిక్ కదా. జస్ట్ నేను చెప్తుంది కేవలం 3 క్వింటాలు పడితే మాత్రమే. కొంతమంది అంటే నాకు ఒక అన్న ఫోన్ చేశారు ఖమ్మం నుంచి. అన్న చెప్పిందంటే సేమ్ ఇదే లాజిక్ చెప్పారు అన్న కూడా. ఇలా 4 క్వింటాలు అయినా కూడా నష్టం తమ్ముడు, క్వింటా 10,000 రూపాయలు వేసుకున్నా కూడా మనకి 13-14 వేలు 14,000 రూపాయలు మిగులుతాయి కదా అని చెప్పేసి. మరి కరెక్టే కదా అది. ఎందుకోసం మనం ఈ టైంలో పరిగెత్తి పరిగెత్తి మందులు కొట్టాల్సిన అవసరం ఉండదు, హెవీ కాస్ట్లు పెట్టాల్సిన అవసరం ఉండదు, సో మందు కట్టలు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు కదా. అలాంటప్పుడు వచ్చిన పొత్త వచ్చినట్టు పింద అయిపోతుంది. అలాంటప్పుడు మనకి నష్టమైతే ఏముండదు కదా. అంటే మనం మళ్ళీ చెప్తా ఉన్నాం, ఎవరి తోటలో అయితే గ్రోతింగ్ ఉండి పూత పిందె ఉందో వాళ్ళు మాత్రమే స్ప్రే చేసుకోండి అని చెప్తా ఉన్నాం కదా. మరి ఇంకా చిన్న విషయాన్ని ఎందుకు ఆలోచించట్లేదో నాకైతే అర్థం కావట్లేదు, మళ్ళీ చెప్తున్నాను. కాబట్టి అవసరం ఉన్న వాళ్ళైతే స్ప్రే చేసుకోండి. ఎవరి తోటలో అయితే పచ్చగా ఉండి పూత పిందె ఉందో, మిగతా వాళ్ళైతే అవసరం లేదు. సో దాని గురించి ఆలోచించాల్సిన అవసరం అయితే కూడా లేదు మిత్రులారా. కాబట్టి విషయాన్ని ఒకసారి గుర్తుంచుకోండి, లాజిక్ కరెక్టా కాదా అనేది కూడా ఆలోచించుకోండి. ఎందుకోసం మనం ఫస్ట్ నుంచి మందులు పెట్టాము, కొట్టాము, అన్నీ చేసాం. కానీ చివరి దశలో ఊరకూరకనే పోతా పిందైపోతూ ఉంది. మనకి ఎటువంటి బలం కట్టలు కానీ ఊరికి ఊరికి మందులు కానీ కొట్టాల్సిన అవసరం లేనప్పుడు మనం వదిలేసుకుంటే ప్రయోజనం ఉంటుంది. ఎంతకాలం చేసింది ఇవే కదా మనకి ఎంతో కొంత మిగిలేది. అది విషయం, అది మిత్రులారా విషయం అయితే. ఇకపోతే ఈరోజు నేను స్ప్రే చేసుకోవడానికి తెచ్చిన మందులు ఏంటంటే ఒకటే తెచ్చుకోవడం జరిగింది, అదే పరషు 5%. అంటే ఏం లేదు, ఇది రిజెంట్ అంటాం కదా, అదే మిత్రులారా ఫిప్రోనిల్ 5% ఉంటుంది దీంట్లో. అది ఇది వచ్చేప్పటికి నకాసా కంపెనీ వాళ్ళది.
దీని డోస్ చూసుకుంటే ఆల్రెడీ మీకు తెలుసు కదా, ఒక ఎకరానికి అయితే 500 ml వరకు స్ప్రే చేసుకోవచ్చు. లేదు మనం 1 లీటర్ తెచ్చుకుంటే 3 ఎకరాల వరకు స్ప్రే చేసుకోవచ్చు మిత్రులారా. అయితే ఇది వచ్చేప్పటికి త్రిప్స్కి, అంటే త్రిప్స్ లేదంటే బ్లాక్ త్రిప్స్కి పనిచేస్తుంది. అంటే ఓన్లీ మనం దాని గురించే స్ప్రేయింగ్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి దోమకి మైట్స్కి స్ప్రే చేసుకోము అది మిత్రులారా. అయితే ఇది వచ్చేప్పటికి మనకి కాయదొలుచు పురుగు కూడా పనిచేస్తూ ఉంటుంది మిత్రులారా. కాబట్టి రెండు విధాలుగా పనిచేస్తుంది. ఎందుకోసం అంటే మందులు అనేవి మనం తగ్గించడం జరిగింది కాబట్టి పురుగే ఉన్నట్లయితే చనిపోవడం జరుగుతుందన్న ఉద్దేశంతో రెండు విధాలుగా ఉపయోగపడుతుంది అని తెచ్చుకోవడం జరిగింది మిత్రులారా. ఇక గ్రోత్ విషయం అంటారా, అది పనిచేసింది కానీ మనకు అవసరం లేదు, ఆల్రెడీ ఉన్నదాన్ని తెచ్చుకుంటేనే చాలు, మనకు అవసరం లేదు. సో మిత్రులారా, ఈరోజు నేను స్ప్రే చేసుకోవడానికి తెచ్చుకున్న మందు అయితే ఇదే మిత్రులారా. అయితే నాకు ఇంట్లో చిన్న చిన్న ఒక పావు లీటర్ పావు లీటర్ మందులు రెండు ఉన్నాయి. అదేంటంటే పొటాషియం హ్యూమేట్ ఒక పావు లీటర్ వరకు ఉంది, అలాగే బయో ఒక పావు లీటర్ ఉంది మిత్రులారా. ఎందుకోసం అది ఫస్ట్లో తెచ్చుకున్నప్పుడు మిగిలింది కాబట్టి అది ఈరోజు నేను స్ప్రే చేసుకున్నాను తెచ్చుకున్నాను. ఎందుకోసం అంటే మనం ఉన్నది ఉన్నట్టు ఫ్రాంక్గా చెప్తున్నాం కాబట్టి ఆ విషయాన్ని మెన్షన్ చేయటం జరిగింది. నేను అదే తీసుకురాలేదు, అది నేను అక్కడ చేను దగ్గర ఉంది కానీ కలపడానికి పెట్టాను కాబట్టి ఇదే మెయిన్ కాబట్టి చెప్పడం జరిగింది, చూపించడం జరిగింది, అవి మాత్రం చెప్పడం జరిగింది మిత్రులారా. ఓకే మిత్రులారా, అది విషయం అయితే ఒకసారి మీకు తోట అయితే చూపిస్తాను మిత్రులారా. ఇది వచ్చేప్పటికి మీకు చూస్తున్నారు కదా మిత్రులారా, ఇది వచ్చేప్పటికి ఎకరం తోట మిత్రులారా. ఇప్పుడు నా బ్యాక్ సైడ్ వీడియోలో కనిపించింది కదా, అది వచ్చేప్పటికి అరెకరం తోట. నా ఎకరం తోట అయితే కూడా ఇలా ఉండటం జరిగింది మిత్రులారా. మీరు గమనించండి ఒకసారి, చూడండి గ్రోత్ ఎలాగుందో కూడా మీరు చూడొచ్చు. ఆకులు కూడా చాలా నీట్గా రావడం జరిగింది. అది నేను చెప్పాను కదా మిత్రులారా, పోయిన ఆదివారం కరాటే స్ప్రే చేసుకున్నానని. కరాటే రిజల్ట్స్ అయితే ఇలా ఉంటాయి, అందుకోసమని చాలా బాగా నీట్గా వస్తూ ఉంటాయి కాబట్టి త్రిప్స్ కానీ లేదంటే దోమ కానీ అటాక్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది మిత్రులారా. అందుకోసమని మనం ఇట్లాంటి సింథటిక్ పైరథ్రాయిడ్స్ మందులు అనేవి ఫస్ట్లో స్ప్రే చేసుకోమాకండి అని చెప్పేసి అంటూ ఉంటాను నేను. చూసారా వారానికి ఎంత డిఫరెన్స్ వచ్చేసిందో చూసారు కదా, గ్రోత్ చూడండి ఎలా ఉందో, అసలు సూపర్ ఉంది గ్రోతింగ్ కూడా. కాబట్టి నేను పోయిన ఆదివారం అయితే అది స్ప్రే చేసుకోవడం జరిగింది మిత్రులారా. ఈ రోజు అయితే ఇది స్ప్రే చేసుకోవడానికి తెచ్చుకున్నాను. చూస్తున్నారు కదా ఎకరం తోట. ఇది వచ్చేప్పటికి క్షమించాలి, ఇది కూడా మిత్రులారా, ఇది వచ్చేప్పటికి అరెకరం తోట మిత్రులారా. చూస్తున్నారు కదా ఫ్లవరింగ్ కానీ గ్రోతింగ్ కానీ ఎలా ఉందో గమనించవచ్చు మీరు. ఎందుకోసం మనం ఇలాంటి అవసరమైన టైంలో స్ప్రే చేసుకోకుండా ఉంటే నష్టం కదా. మీరు చూడండి పూత ఎలాగుందో, పిందె కూడా చూడండి ఎలాగ అయిపోతూ ఉంది. జస్ట్ ఒక 4 స్ప్రేయింగ్లు ఇచ్చుకుంటే చాలు, 4-5 2,000 రూపాయలు పెట్టుకుంటే మనకి ఒక 10,000 రూపాయలు అన్నా మిగులుతాయి కదా, 3 క్వింటాలైనా కూడా. ఎందుకు ఆలోచించట్లేదో నాకు అర్థం కావట్లేదు. అసలు పోయిన తోటలు పోయినాయి అనుకోండి, దాని గురించి మనం అనుకోవాల్సిన పని కూడా లేదనుకోవచ్చు. చూడండి వీడియోలో ఎంత అవుతుందని చెప్పేసి ఏమీ అనుకోవద్దు మిత్రులారా. ఎందుకోసం అంటే మనం చెప్పిన రిజల్ట్ అనేది ఎలా ఉందో కూడా మనం చూపించాలి కదా, ఆ ఉద్దేశంతో మీకు చెప్పడం జరుగుతుంది. చూడవచ్చు మీరు గ్రోతింగ్ కానీ ఫ్లవరింగ్ కానీ మీకు చూపిస్తుంది అరెకరం తోట మిత్రులారా. విషయం అయితే అదే మిత్రులారా, ఆలోచించుకోండి. మీకు అవసరం ఉంటేనే స్ప్రే చేసుకోండి. ఒక 3 క్వింటాలు 4 క్వింటాలు కాపు పడిద్ది అనుకుంటేనే, లేదు అనుకున్న వాళ్ళు అయితే మాత్రం స్ప్రే చేసుకోవాల్సిన అవసరం లేదు. ఓకే మిత్రులారా, ఉంటాను. Thank you.